మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
హలో, నమస్తే, welcome to Suman TV. నేను కీర్తి. ప్రస్తుతం మనతో అడ్వకేట్ కృష్ణకాంత్ గారు ఉన్నారు. వీరితో కొన్ని విషయాలను ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడే కానీ అప్పట్లో మనకి ఫర్దర్గా కూడా ఎక్కువగా ట్రెండ్ అయింది ఏంటి అంటే loan apps, unknown loan apps నుంచి లోన్స్ తీసేసుకుని ప్రతి ఒక్కరు కూడా సఫర్ అవ్వడం అనేది జరిగింది. అంటే కొన్ని కేసెస్లో అయితే వాళ్ళ టార్చర్ భరించలేక సూసైడ్స్ కూడా చేసుకున్నారు. వాళ్ళు ఎలా హెరాస్ చేస్తారంటే కాంటాక్ట్స్ అన్ని తీసేసుకొని ఫోన్స్ చేసేసి వాళ్ళ కాంటాక్ట్స్ వేరే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళని I mean like పరువు నష్టం లాగా వాళ్ళని చేస్తూ ఉంటారు కదా, ఆ దానికి భయపడేసి వీళ్ళు సూసైడ్స్ చేసుకోవడం, ఇలాంటి కేసెస్ చాలా చూస్తున్నాం.
Yeah, I know.
సో ఈ లోన్ యాప్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి ఏమైనా Legal గా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ లోన్ యాప్స్ సబ్జెక్ట్ మీద కొద్దిగా నేను మాట్లాడుతాను.
యా,
ఈ లోన్ యాప్స్ ఏంటంటే, ఈ మధ్య ఇది స్మార్ట్ ఫోన్స్ వచ్చినప్పటి నుంచి, ఈ యాప్ స్టోర్స్, ఈ యాప్స్ అన్ని ఎక్కువైనప్పటి నుంచి ఇలాంటి లోన్ యాప్స్ అనేవి ఎక్కువైనాయి. ఇవి ఏంటంటే generally third party loan apps ఇవి. వీటికి ఏంటంటే మన ఆర్బీఐ అప్రూవ్డ్ కావు ఇవి. ఇప్పుడు మనకి చాలా లోన్ యాప్స్ ఉన్నాయి కరెక్టే, కానీ ఇందులో ఏవి నిజంగా లెజిటిమేట్, నిజంగా ఆర్బీఐ అప్రూవ్డ్ లోన్ యాప్స్ ఉన్నాయి కొన్ని, అవైతే సేఫ్ లోన్ యాప్స్ అనమాట.
అవును. Okay.
So like just control ఇలా కొన్ని ఉన్నాయి యాప్స్.
okay.
సో అలాంటి యాప్స్ నుంచి మీరు లోన్ తీసుకుంటే కొద్దిగా పద్ధతిగా ఉంటుంది, because they are guided under the NBFC act under RBI.
okay.
So ఇవన్నీ ఉన్నాయన్నమాట. So non banking financial institutes అంటారు వాటిని.
అవును.
సో వాటి ప్రకారంగా వీటిని పరిగణిస్తారు. ఇలా ఇప్పుడు జస్ట్ లైక్ బిర్లా ఫినాన్స్ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎన్బిఎఫ్సిస్.
అవును. అవును.
సో అలానే దీన్ని కూడా ఈ లోన్ యాప్స్ని కూడా ఎన్బిఎఫ్సి యాక్ట్ కింద ఆర్బీఐ గైడ్లైన్స్లో ఉన్నాయి.
ఓకే.
సో మనం ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్తే లోన్ యాప్స్ కొన్ని ఏదైతే ఆర్బీఐ అప్రూవ్ చేస్తుందో ఆ లోన్ యాప్స్ అని క్లియర్గా లిస్ట్ ఉంటుంది అక్కడ. సో జనాలు కూడా ఆర్బీఐ అడ్రస్, ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్ళి క్లియర్గా స్క్రూటినీ చేసుకొని ఆ ఏ లోన్ యాప్స్ ఆర్బీఐ అప్రూవ్ చేసిందో అలాంటి వాటి నుంచి లోన్స్ తీసుకుంటేనే సేఫ్.
ఓకే.
కానీ ఇంత అవేర్నెస్ జనాలకి లేదు, అది
ఓకే. అలాంటి వాటి త్రూ వెళ్తే హెరాస్మెంట్ ఇలాంటివి ఏమి ఉండవు అంటారు.
ఉండదు. ఇలాంటి ఇల్లీగల్గా చేసి ఇలాంటివి చేయడానికి ఉండదు, ఎందుకంటే they are approved companies.
చేసే. okay.
So అలా ఇలా అవుట్ ఆఫ్ the legalities వీళ్ళు ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తే వాళ్ళ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది, వాళ్ళ కంపెనీనే మూసేసే పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
ఆర్బీఐ స్ట్రిక్ట్గా ఉంటుంది అలాంటి విషయాలు. సో అందుకనే ఇలాంటి వాటిలో వెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ జనాలు ఏం చేస్తున్నారు, అవేర్నెస్ లేక ఇది గూగుల్ ప్లే స్టోర్లో ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో ఎక్కువ iPhone is more better secured when compare to Android phones.
అవును.
కానీ ఆండ్రాయిడ్ ఫోన్స్లో ప్రాబ్లం ఏంటంటే ఇది ప్లే స్టోర్ ఉంటుంది. ప్లే స్టోర్కి ఏంటంటే ఈ థర్డ్ పార్టీ లోన్ యాప్స్ని ఆపగలిగే అంత స్క్రూటినీ, అంత సిస్టమ్, అంత సెక్యూరిటీ సిస్టమ్ దానిలో లేదు.
అవును. లేదంటారు.
సో అది దానికి అదే. సో ఈ థర్డ్ పార్టీ లోన్ యాప్స్ వేరే ఈ ఫ్రాడ్యులెంట్ లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ గూగుల్ ప్లే స్టోర్లో ఎండోర్స్ అవుతూ ఉంటాయి. సో చాలా మంది ఏం చేస్తారంటే, ఈ ముఖ్యంగా దీంట్లో మెయిన్ వీళ్ళు లోన్ యాప్స్ వాళ్ళు టార్గెట్ చేసే సెక్షన్స్ ఎవరంటే, ఈ యంగ్ స్టూడెంట్స్ ఒకరు, ఇప్పుడే కాలేజ్ చదువుతున్న స్టూడెంట్స్ ఒకరు, హౌస్ వైఫ్స్, హోమ్ మేకర్స్ లాంటి వాళ్ళు ఒకరు, కొద్దిగా ఎడ్యుకేటెడ్ హోమ్ మేకర్స్ ఉంటారు కదా అలాంటి వాళ్ళు ఒకరు, అండ్ ఇది ఇప్పుడే కొత్తగా జాబ్లో జాయిన్ అయిన చిన్న చిన్న IT professionals, ఇలాంటి వాళ్ళే వీళ్ళ మెయిన్ టార్గెట్స్ అనమాట.
యా యా అవును అవును
సో వీళ్ళే ఎక్కువ విక్టిమ్స్ ఉంటారు మీరు చూసుకుంటే. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళకి అవుట్ ఆఫ్ అంత నాలెడ్జ్ ఉండకపోవడం ఒకటి, అండ్ ఇంకోటి ఏంటంటే బద్ధకం. ఇప్పుడు మొత్తం ఇప్పుడు లోన్లో ఇప్పుడు బ్యాంక్ వెళ్ళి నేను లోన్ అప్లై చేసుకోవడం కంటే దీంట్లో ఈజీగా వచ్చేస్తుంది కదా, ఈజీ మనీ, ఫాస్ట్గా లోన్ అప్రూవ్ అయిపోతుంది, 10,000 20,000 ఇలాంటి చిన్న అమౌంట్స్ ఉత్తినే వచ్చేస్తున్నాయి, జస్ట్ ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది అన్న టైప్లో వీళ్ళు వెనక ముందు చూసుకోకుండా ఏ లోన్ యాప్ అయినా ప్రాంప్ట్ పంపించేస్తే వీళ్ళు ఇమీడియట్గా దానిలో లాగిన్ అయిపోయి వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చేస్తున్నారు.
ఈజీగా వస్తాం వస్తున్నాయి. అవును అవును వెల్
డీటెయిల్స్ అంటే ఇప్పుడు లోన్ యాప్ ఎలా పనిచేస్తుంది, మీరు ఒక లోన్ యాప్ని క్లిక్ చేసి దానిలో ఎంటర్ అయితే it asks to ask for access to your gallery, to your contacts, ఇవన్నీ అడుగుతుంది.
అవును yes yes అవును contacts
అది మీ ఫోన్ ముఖ్య మొత్తం డేటా అంతా వాళ్ళకి ఇచ్చేసినట్టు ఒక విధంగా.
ఇచ్చేస్తాం.
వీళ్ళు ఏంటంటే అవన్నీ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా అసలు సరిగ్గా ఉండవు అందులో, అసలు ఏం పెద్ద టర్మ్స్ అండ్ కండిషన్స్ అవి కూడా రాస్తుండవు. అదంతా ఒక ఫ్రాడ్లెంట్ లోన్ యాప్ అది. అదే మీరు ఆర్బీఐ ఇలాంటి వాటికి వెళ్తే ఇవన్నీ అడగడు వాడు, అండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా క్లియర్గా రాసి ఉంటుంది ఆర్బీఐ అప్రూవ్డ్ లోన్ యాప్స్ అయితే ఇలాంటి యాక్సెస్ అవి కూడా అడగడు వాడు.
ఓకే. ఉండదు.
బట్ ఇందులో ఇవి ఏంటంటే ఇవన్నీ అడుగుతాడు. వీళ్ళకి ఏంటంటే అంత ఓపిక లేక అప్పుడు ఏదో ఎమర్జెన్సీకో డబ్బులు అవసరం దానికో ఫాస్ట్ ఫాస్ట్గా క్లిక్ చేస్తారు, ఎస్ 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 ఎలా ఎలా అని కొట్టేస్తారు.
తీసుకుంటారు.
అవన్నీ అది వాళ్ళ డేటా అంతా వాళ్ళ యాక్సెస్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వీళ్ళు ఏదో 10,000 20,000 అసలు తీసేసుకుంటారు.
తీసుకుంటారు.
కొన్నిసార్లు అయితే అసలు వీళ్ళు జస్ట్ అది ఆ లోన్ యాప్ ఓపెన్ చేసి వీళ్ళ డీటెయిల్స్ పెడితేనే వాళ్ళు డబ్బులు క్రెడిట్ చేస్తారంట, 10,000 20,000 వీళ్ళ బ్యాంక్ అకౌంట్లో. వీళ్ళు అసలు వీళ్ళు అడగకుండానే, వీళ్ళు అసలు అడగలే డబ్బులు, వాడే వేస్తాడంట.
అవును అవును.
వేసేసి నెక్స్ట్ హెరాస్మెంట్ స్టార్ట్ చేశాడంట. So this is how they are luring customers and people.
Interest amounts కూడా ఎక్కువ ఉంటున్నాయి, రిటర్న్ కూడా వాళ్ళకి ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, డబుల్ ఇన్ కేస్ డబుల్ ఇవ్వాల్సి వస్తుంది అసలు తీసుకున్నా కూడా.
ఏసే ఎగ్జాక్ట్లీ. మళ్ళీ ఆడు వెబ్సైట్లో పెట్టేది ఏంటి, ఆ లోన్ యాప్లో ఇంట్రెస్ట్ మామూలు జనరల్ బ్యాంక్స్ కంటే తక్కువ ఇంట్రెస్ట్ అన్నట్టు చూపిస్తాడు అందులో.
అవును చూపిస్తాడు.
తీరా వీడు వెళ్ళిన తర్వాత ఇంకా అందులో పెట్టిన తర్వాత మళ్ళీ మొత్తం డబుల్ ఇంట్రెస్ట్ వేసి వాళ్ళని హెరాస్ చేసి, ఈ ముఖ్యంగా దాని తర్వాత ఈ మెయిన్ ఈ లోన్ ఏజెంట్స్ వస్తారు, రికవరీ ఏజెంట్స్, వాళ్ళు ఫోన్లు చేయడం స్టార్ట్ చేస్తారు.
హరాస్ చేస్తా
చేయడం స్టార్ట్ చేసి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు కనుక ఇది పే చేయకపోతే ఈఎంఐ అర్జెంట్గా, లేకపోతే నువ్వు అమౌంట్ ఇవ్వకపోతే నీ మార్ఫుడ్ ఫొటోస్, నీ న్యూడ్ ఫొటోస్ ఇవన్నీ నేను మీ చుట్టాల కాంటాక్ట్స్ నా దగ్గర వాళ్ళకి పంపిస్తాను, మీ ఫ్యామిలీ వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, నీ గ్యాలరీ నుంచి తీసుకున్నాము, మరి అవి కూడా మార్ఫ్ చేసి పంపిస్తాను, ఇట్లా బ్లాక్ మెయిల్ చేసి వీళ్ళని హెరాస్ చేయడం స్టార్ట్ చేస్తారు.
కాంటాక్ట్స్ అండ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు వారు, పెడతారు. అవును స్టార్ట్ చేస్తారు.
సో ఇవన్నీ తట్టుకోలేక చాలా మంది ఇప్పుడు ముఖ్యంగా తెలుగు స్టేట్స్లో, ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రలో మీరు చూస్తే రీసెంట్గా వీటి గురించి సూసైడ్ చేసుకున్న కుర్రాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును సూసైడ్స్ చేసుకో. అవును.
So it's very sad thing. So ఇమీడియట్గా దీనికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే కొన్ని స్ట్రిక్ట్ నార్మ్స్, కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది. మెయిన్లీ ఏంటంటే ఈ ఫ్రాడులెంట్ లోన్ యాప్స్ అన్నిటిని బ్యాన్ చేసేసింది first and foremost thing.
Okay.
Play Store కూడా స్ట్రిక్ట్ వార్నింగ్ చెప్పి వాళ్ళకి మొత్తం మీరు క్లియర్గా స్క్రూటినీ చేయాలి లోన్ యాప్స్ అని చెప్పి చెప్పింది.
ఓకే.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అంత స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చినా కూడా ఇప్పుడు ఒక లోన్ యాప్ నేను బ్యాన్ చేస్తాను, కానీ వాళ్ళు మళ్ళీ ఏం చేస్తున్నారు, ఆడే వాడే మరి కొత్త యాప్ కొత్త పేరుతో మళ్ళీ వాడు వస్తున్నాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు వాడు business. So this is how they are immediately they are restructuring and renaming themselves.
Okay.
So ఎంతమందిని వీళ్ళు బ్యాన్ చేసుకుంటూ పోతారు?
Okay.
సో జనాల్లో మెయిన్ అవేర్నెస్ ఉండాలి. ఓన్లీ మన Government మీదే డిపెండ్ అయ్యి వాళ్ళు వచ్చి అన్ని చేస్తారంటే అవ్వదు కదా.
Awareness.
We should also be aware of such things.
Yes.
అటువల్ల అంటే డేంజర్స్ ఏంటి ఏంటనేది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ థర్డ్ పార్టీ లోన్ యాప్స్ అవన్నీ అసలు వీళ్ళు తీసుకోకూడదు. డబ్బులు కానీ అవి కానీ అసలు ఆ యాప్స్ డౌన్లోడ్ చేయకూడదు వీళ్ళు. ఏమైనా లోన్ అర్జెంటుగా ఉంది నిజంగా యాప్ నుంచి తీసుకోవాలనుకుంటే they have to check the RBI website.
Website. Okay.
క్లియర్గా అవి ఆర్బీఐ అప్రూవ్డ్ లోన్ యాప్ కదా చూసుకొని అప్పుడు తీసుకోవాలి. లైక్ జస్ట్ కంట్రోల్ ఇలాంటివి కొన్ని ఉన్నాయి యాప్స్, అవి మంచివి, అలాంటి వాటిలో తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ యాక్సెస్ ఎప్పుడైతే వీళ్ళ phone contacts access, gallery access ఇలాంటి అడుగుతుందంటేనే అసలు అది ఇంకా ఫ్రాడులెంట్ అని ఇంకా అసలు స్టాప్ చేసేది వీళ్ళు అక్కడ ఆపేయాలి.
Stop చేసేయాలి.
ఎంతగానో ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళి దానిలో లాగిన్ అయిపోయి అన్ని చేసేయకూడదు. సో ఇలాంటి కొన్ని సేఫ్టీ మెజర్స్ వీళ్ళు తీసుకుంటే బెటర్. అండ్ మోర్ ఓవర్ ఇమీడియట్గా వీళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే సైబర్ క్రైమ్కి ఇమీడియట్గా సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి కాల్ చేసి వాళ్ళ మీద పలానా యాప్ మీద వీళ్ళు కంప్లైంట్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇవన్నీ చేస్తే అట్లీస్ట్ ఇవన్నీ ప్రికాషనరీ మెజర్స్ కదా, even they will take some action on them అలాంటి యాప్స్ మీద. సో అదొకటి. లేదు ఇంకా తీసేసుకున్నాము అయిపోయింది, now they have started blackmailing us, అప్పుడు ఏం చేయాలి?
తీసేసుకున్నారు. Harassment. Yes.
అలాంటప్పుడు ఇమీడియట్గా the same thing again cyber crime స్టేషన్కి మీరు కంప్లైంట్ ఇవ్వడంతో పాటు the same time go to your nearest police station and వాళ్ళ మీద మీరు ఏదైతే కేసులు పెడదాం అనుకుంటున్నారో అవి పెట్టండి. ఎక్స్టార్షన్ పెట్టచ్చు వాళ్ళ మీద, ఇది క్రిమినల్ ఇంటిమిడేషన్ పెట్టచ్చు, క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ పెట్టచ్చు, ఇలాంటి చాలా సెక్షన్స్ ఉన్నాయి. అవన్నీ మీరు కంప్లైంట్ రాసేస్తే పోలీస్ వారు ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో వాళ్ళందరూ రాస్తారు, పలానా కంపెనీ మీద చేస్తారు, they will start the investigation. మీరు దానికి భయపడిపోయి అండ్ instead of దానికి మీరు భయపడిపోయి ఏదో పిచ్చి డెసిషన్స్ తీసుకొని సూసైడ్ అటెంప్ట్స్ అలాంటివి చేయడం మాత్రం చాలా తప్పు అన్నది నేను చెప్తున్నాను.
Instead of భయపడి.
And most important thing, cyber crime police స్టేషన్కి ఇమీడియట్గా ఫోన్ చేయండి. ఎందుకంటే మీకు మీ ఫొటోస్ని వాళ్ళు మిస్యూజ్ చేస్తారు, మార్ఫ్ చేసి ఏమైనా చేస్తారన్న భయం ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా సైబర్ క్రైమ్కి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళకి ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేసి ఆ కంప్లైంట్ని ముందుకు తీసుకెళ్తే డెఫినెట్గా they will help you out. అంతేగాని భయపడిపోయి మీరు ఏదో చేసేసుకుంటే అది సొల్యూషన్ కాదు.
యాహ్!
That is there.
ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు వెంటనే అవేర్ అయ్యి ఫస్ట్ భయపడకుండా సైబర్ క్రైమ్‌ని మీరు అప్రోచ్ అవుతే మాత్రం సాల్వ్ అవుతుందని అంటున్నారు.
Exactly. Yes. Yes. ఎందుకంటే ఇది it's like a organized crime అమ్మా. ఇది మనం ఇది ఓన్లీ లోన్ యాప్స్ వరకే చూస్తున్నాం.
యెస్. అవును.
బట్ ఇది ఏంటంటే ఇది it's an organised syndicate. ఇది ఒక క్రైమ్ ఆర్గనైజేషన్, ఒక అండర్ వరల్డ్ క్రైమ్ ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది ఇది నెక్సెస్ అనేది. It's huge nexus ఇది. ఈ లోన్ యాప్స్ స్కామ్ అన్నది, ఈ సిండికేట్ అనేది చాలా పెద్ద నెక్సెస్ ఇది.
హ్మ్.
సో ఇది పెద్ద క్రిమినల్ ఎంపైరే ఉంది దీని వెనకాల.
హ్మ్.
సో ముఖ్యంగా ఎక్కువ మీకు చైనాలో, హాంకాంగ్లో ఈ హెడ్ క్వార్టర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా మలేషియాకు కూడా పాకింది.
ఓకే.
సో అక్కడ ఉంటాయి ఈ కంపెనీస్ అన్ని. వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎన్బిఎఫ్సి రూల్స్ ప్రకారము అండ్ ఫెమా రూల్స్ ప్రకారము, వాటికి అనుగుణంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఇండియన్ ఒకరిని హైర్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు అసలు ఎంబీఏ ఉండదు, ఏముండదు, వాడు ఏదో యూపీలోనో హర్యానాలోనో అక్కడ ఊరోడు ఉంటాడు. వాడిని తీసుకొచ్చి వాడిని డైరెక్టర్ ఆఫ్ the కంపెనీ అని చూపిస్తాడు.
పెడతారు.
చూపించి వాళ్ళు ఒక కాల్ సెంటర్ లాగా ఇవన్నీ పెడతారు వాళ్ళు. మళ్ళీ చూస్తే కంపెనీ మొత్తం ఒక అసలు మొత్తం ఒక కాల్ సెంటర్ సెటప్ అది ఇది ఫుల్ హై లెవెల్ ఉంటుంది. వాళ్ళ పనులు ఏం లేదు, పొద్దున్న లేసి ఫోన్ చేసి వీళ్ళని బెదిరించడం, లోన్ తీసుకున్నావు ఎప్పుడు పంపిస్తావు, నీ ఫోన్ నీ ఇంటికి పంపిస్తా, నీ ఫోటోలు అక్కడ పంపిస్తా, మీ చుట్టాలు పంపిస్తా, వాడి కాల్ సెంటర్లో కూర్చొని వాడిని బెదిరిస్తూ ఉంటాడు.
ఓకే.
ఒక పెద్ద ఆఫీస్ సెటప్ పెట్టి చేస్తూ ఉంటారు ఇదంతా. You will be shocked చూస్తే. బీబీసీలో కూడా ఒక డాక్యుమెంటరీ వచ్చింది దీని మీద, the trap అని చెప్పి.
Okay.
People if they want to go have more information on that, అది చూడమంటా నేను ఆ మూవీ. అందులో క్లియర్గా చూపిస్తాడు వీళ్ళది ఎంత పెద్ద నెక్సెస్ అసలు ఏంటి, దీన్ని ఎక్కడి నుంచి నడిపిస్తున్నారు, హాంకాంగ్ నుంచి చైనా నుంచి ఎలా నడిపిస్తున్నారు అనేది మొత్తం చూపిస్తారు అందులో.
ఎలా రన్ అవుతుంది.
It's very good documentary. So అలా జనాలకి అవేర్నెస్ ఉండి అలాంటి యాప్స్ మీద చాలా జాగ్రత్తగా ఉంటే, first of all precautionary measures తీసుకుంటే బెటర్.
yes.
ఎందుకంటే prevention is better than cure అన్నట్టు ముందే జాగ్రత్త పడితే అప్పుడు ఇవన్నీ ఉండవు. ఇంకా లేదు అయిపోయింది, that's okay, go to your nearest police station and also immediately complaint at cyber crime police station.
ఉండవు అంటారు.
ఇవన్నిటి మీద మీరు చేస్తే మీకు డెఫినెట్గా మీకు సొల్యూషన్ దొరుకుతుంది.
యెస్. డెఫినెట్‌గా.
అంతేగాని దానికి సూసైడ్ చేసుకోవడం అనేది మాత్రం అసలు సొల్యూషనే కాదు.
Not a way.
అండ్ జనాలు కూడా ఇది అర్థం చేసుకోవాలి.
హ్మ్. Thank you so much.
Thank you అండి.